శివుడి కన్నా గొప్ప దేవత భూమి మీద ఉంది అని మీకు తెలుసా? వీడియో మిస్ అవ్వకండి. తల్లి గర్భంలో ఉన్న శిశువు భూమి మీద రావడానికి ఒక రోజు ముందు శివుడితో ఇలా అడిగింది, శివయ్య, నన్ను రేపు మీరు భూమి మీదకి పంపిస్తున్నారు కదా, నేను చాలా చిన్న బిడ్డని, నాకు అక్కడ ఎవ్వరూ తెలియదు, మీ అనుగ్రహం లేకపోతే ఒక చీమ కూడా పుట్టదు అంటారు కదా, మరి నేను ఆ చోటు ఎలా బ్రతకాలి, నన్ను ఎవరు చూసుకుంటారు అని అడగగా, అమ్మా, నేను నీ కోసం ఒక దేవతని ముందే పంపాను, నిన్ను ఆ దేవత అందరికన్నా ఇష్టంగా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పగా, శివయ్య, మరి నాకు వాళ్ళ భాష కూడా రాదు కదా, నేను వాళ్ళతో ఎలా మాట్లాడాలి అని అడుగుతుంది. శివుడు నవ్వుతూ, నీ కోసం అక్కడ ఒక దేవత ఉంది అని చెప్పాను కదా, ఆమె నీకు జీవితంలో నేర్చుకోవాల్సిన ప్రతి పాఠం నేర్పిస్తుంది. సరే మరి నాకు ఆకలి వేస్తే ఎలా అని అడగగా, ఆ దేవత ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎన్ని కష్టాలలో ఉన్నా, ఆమె తిన్నా తినకపోయినా నీకు మాత్రం ప్రతి రోజు ప్రతి పూట కడుపు నింపుతుంది అని శివుడు అంటాడు. ఆమె అంత గొప్పదా?